Hello everyone, welcome to SUMADHUR TECH CHANNEL. ఈ రోజు వీడియోలో సో మీరు WhatsAppలో Block చేసిన కాంటాక్ట్ని ఏ విధంగా చెక్ చేసుకోవచ్చు, అదేవిధంగా ఏ విధంగా చూసుకోవచ్చు అని చెప్పేసి వీడియో తెలుసుకుందాం. అందుకోసం మీరు WhatsApp అయితే ఓపెన్ చేయాల్సి ఉంటుంది. సో నేను స్క్రీన్లో చూపిస్తున్నాను. సో WhatsApp అనేది ఓపెన్ చేసిన తర్వాత సో మనకి ఇక్కడ పైన 3 డాట్స్ అయితే చూపించడం జరుగుతుంది WhatsAppలో టాప్ కార్నర్లో. సో 3 డాట్స్ మీద క్లిక్ చేసుకున్నట్టయితే సో మనకి ఇక్కడ సెట్టింగ్స్ అని ఒక ఆప్షన్ చూపించడం జరుగుతుంది. ఆ సెట్టింగ్స్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలన్నమాట. క్లిక్ చేసుకున్న తర్వాత సో ఇక్కడ మనకు ప్రైవసీ అని చూపిస్తుంది కదా, లాక్ సింబల్. సో ప్రైవసీ మీద క్లిక్ చేయాలన్నమాట. సో మనకు స్క్రోల్ డౌన్ చేసుకుని చూపించడం జరుగుతుంది ప్రైవసీ ఆప్షన్ అకౌంట్ కింద. సో ప్రైవసీ ఆప్షన్ క్లిక్ చేసుకున్న తర్వాత సో ఇక్కడ కూడా మళ్ళీ మనము కిందికి స్క్రోల్ డౌన్ చేయాలన్నమాట. స్క్రోల్ డౌన్ చేసుకున్న తర్వాత కాంటాక్ట్స్ అని చూపించడం జరుగుతుంది అనమాట. సో కాంటాక్ట్స్ ఆప్షన్ మీద మనమైతే క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు బ్లాక్డ్ కాంటాక్ట్స్ అని చూపిస్తుంది కదా. సో బ్లాక్డ్ కాంటాక్ట్స్ మీద క్లిక్ చేసుకున్నట్టయితే మనం ఏ నెంబర్ని అయితే బ్లాక్ చేస్తామో ఆ నెంబర్ అయితే మనకైతే చూపించడం జరుగుతుంది. సో ఈ విధంగా అయితే చెక్ చేసుకోవచ్చు అనమాట. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మనల కోసం.